బీజేపీ బీజేపీ
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం.
వెంటనే నాలాలను ఆక్రమించిన కట్టడాలు వెంటనే, నాలాలు ఆక్రమించిన కట్టడాలు వెంటనే. R D O, R D O, collector, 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 collector. అక్రమంగా కట్టిన కట్టడాలను వెంటనే, అక్రమంగా కట్టిన కట్టడాలను వెంటనే, అక్రమంగా కట్టిన కట్టడాలను వెంటనే. Commissioner, commissioner, M R O, R D O, irrigation, irrigation.
అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం. బీజేపీ
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
లైన్ మధ్యలో ఇప్పుడు మేము కాలనీలు మునిగిపోతే మీరు బాధ్యత వహిస్తారా? ఇలా అధికారులు, పోలీసులు అందరూ ఈరోజు కబ్జాదారులకు అడ్డం ఈరోజు ఇట్లాంటి కబ్జాదారులకు మేము మధ్యలో కూర్చోలేము. అలా కిరాణా ప్రతి ఒక్కరికి డాక్టర్ అంబేద్కర్ గారు అందరికీ ఇచ్చాడు. రోడ్లు జామ్ చేయలే, రోడ్లు రోడ్లు జామ్ చేయలే, మేము రోడ్లు జామ్ చేయలే. శాంతంగా, శాంతియుతంగా కోరుతున్నాం. శాంతియుతంగా కోరుతున్నాం.
కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాము. వాస్తవానికి రీసెర్చ్ సెంటర్ ఇమారత్ నుండి పైన ఆ పైన వర్షము అతివృష్టి అతివృష్టి వల్ల భారీ వర్షాల కారణంగా ఈ ఏదైతే వరద ఉధృతి మల్లెన్ గుట్ట నుంచి దేవతల గుట్ట నుంచి జాలువారి అక్కడ ఉండే పైన ఉండే చెరువు కట్ట నిండిపోయి సున్నం చెరువు అక్కడ నిండిపోతుంది. మల్లెంగుట్ట దేవతల గుట్ట కింద ఉన్న చెరువు నిండిపోతుంది. అలిగెళ్ళిపోయిన తర్వాత మొత్తము బడంగ్పేటకు ఒక ఛానల్ ఉంది, మన ఏది నాలా ఛానల్ ఉన్నది. బడంగ్పేట నుంచి ఆ మల్లెంగుట్ట నుంచి దేవతల గుట్ట నుంచి ఆ చెరువు కట్ట నుంచి శ్రీనిలయ కాలనీ గుండా ఇక్కడ నుంచి ఈ ఈ ఈ ఏదైతే ఈ బావులు ఉన్నాయో, వ్యవసాయ క్షేత్రాలు ఉన్నాయో ఇవన్నీ మునిగిపోతున్నాయి. ఇవాళ ఒకప్పుడు వ్యవసాయ క్షేత్రాలుగా ఉండే ఈ ప్రదేశాలు నాలా పకడ్బందీగా బందోబస్తుగా మన విలేజ్ మ్యాప్లో ఉన్నది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ప్లానింగ్లో ఉన్నది ఈ నాలా. ఇవాళ నాలాను ఆక్రమించేసి ఈ మొత్తం వద్రు ఉధృతి ఏదైతే వరద ఉధృతి వస్తుందో వచ్చి ఇక్కడ ఆగుతుంది. ఈ మేము ఎక్కడైతే కూర్చున్నామో ఇక్కడ ఆగుతుంది. ఇక్కడ నుంచి మీరు చూడండి, ఒక్క చుక్క వర్షం నీళ్ళు కూడా ఇక్కడ నుంచి పోవు. రేపు ఇప్పుడు మూడు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా ముసురు పడుతున్నది. పోయిన సంవత్సరము అంతకుముందు సంవత్సరం కూడా పదిహేను కాలనీలు సుమారు బడంగ్పేటలో ఉండే పదమూడు కాలనీలు, అటు అల్మాస్గూడలో ఉండే కాలనీలు వరద ముంపుకు గుర్ద గురైపోయి ఇలా ద్వీపకల్పంలా ఒక సముద్రంలో ద్వీపకల్పం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ ఈ లోతట్టు ప్రాంతాలైన కాలనీలు మొత్తం నిండిపోయి వర్షాలు వాళ్ళ ఇళ్ళలోకి వచ్చేసి కిచెన్లోనే కానీ వాళ్ళ విలువైన సామాగ్రి ఫర్నిచర్ మొత్తం మునిగిపోయిన సందర్భంలో మన మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన అందెల శ్రీరాములు గారి నాయకత్వంలో, ఆయన ఆర్థిక సహకారంతో, ఇంకా కొంతమంది దాతల సహకారంతో మేము కూరగాయలను, వంట సరుకు సామాగ్రిని మేము ఇంటింటికి వెళ్ళి మోకాళ్ళ నీతులలో మేము పొయ్యి ఒక్కొక్క ఇంటికి మేము ఆదుకున్న సందర్భాలు ఉన్నాయి పోయిన సంవత్సరమే కానీ అంతకుముందు సంవత్సరం కానీ. ఇవాళ మేము ఎందుకు ఇక్కడికి వచ్చి ఈ రోడ్ల మీద ఎందుకు కూర్చుంటున్నాము, ఇవాళ నిరసన ఎందుకు జరుపుతున్నామంటే రేపు మళ్ళీ ఒక భారీ వర్షం పడితే అసలు ఏంటి గతి ఏం కావాలి, ఈ కాలనీలో ప్రజల గతి ఏం కావాలి? వర్షం పడుతుందంటే బిక్కు బిక్కుమంటూ ఇవాళ ప్రజలు అరచేతిలో పెట్టుకొని బతుకుతున్న సందర్భం ఇది. ఇవి మళ్ళీ పోయినసారి ఇద్దరు ప్రాణాలు కోల్పోయింది ఈ వర్షం వల్ల. అక్కడ సరైన డ్రైనేజ్ లేకుండా కలరా సోకి పైన ఉండే కాలనీలో ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు చనిపోయినారు. స్థానిక శాసనసభ్యురాలకు తెలుసు ఈ ప్రాబ్లము, మేయర్ గారికి తెలుసు ఈ ప్రాబ్లము, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు తెలుసు, కమిషనర్ గారికి తెలుసు. పలు దఫాలుగా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అరవై రెండు కోట్ల రూపాయలు ఎంతో దానికి శాంక్షన్ కూడా అయిందని విన్నాము. ట్రంక్ లైన్ దీన్ని ఏర్పాటు చేయాలని చెప్పి దీనికి ఫండ్ కూడా కేటాయించబడింది. మీరు చూస్తున్నారు ఇక్కడ ఒక్క చుక్క వర్షం నీరు చుక్క ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తి లేదు. రేపు భారీ వర్షం పడితే ఏంది ఈ పరిస్థితి, ఎన్ని కాలనీలు మునిగిపోవాలి? ఇక్కడ నుంచి బడంపేటలో ఉండే చెరువు నుంచి అలిగెళ్ళిపోయి పెద్ద చెరువు గుండా, మంత్రాల చెరువు గుండా సర్వనాడు చెరువుకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎక్కడ కూడా ఒక చుక్క వర్షం నీరు ఇక్కడ నుంచి పోయే సందర్భం లేదు. ఏవైతే అక్రమ, నేను ఒకటే అంటున్నా, అక్రమ కట్టడాలు ఎవరైతే ఇక్కడ చేసిండ్రో, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు సంబంధించిన ఛానల్, నాలా ఛానల్ను ఆక్రమించి ఎవరైతే కట్టిండ్రో ఆ కట్టడాలను ఇరిగేషన్ ప్లాన్ ప్రకారము దాన్ని ధ్వంసం చేయవలసిన అవసరం ఉన్నది, నిర్మూలించవలసిన అవసరం ఉన్నది, ఆ నాలాను పునరుద్ధరించవలసిన అవసరం ఉన్నదని నేను మీ అందరి ముఖంగా ఈ మీడియా ముఖంగా నేను తెలియపరుచుకుంటున్నాను. సబిత ఈ స్థానిక శాసనసభ్యురాలు గౌరవనీయులైన శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు ఇంతవరకు నేను మొన్న వాయిస్ మెసేజ్ కూడా ఇచ్చిన, ఎక్కడ కూడా స్పందన లేదు. ఏ అధికారులు కూడా దీని మీద ఏ ఇరిగేషన్ డిపార్ట్మెంటే కానీ, ఎంఆర్ఓనే కానీ, ఇక్కడ ఉండే కమిషనర్ కానీ ఇంతవరకు రాని సందర్భం. దీనికి దీనిపైన చర్య తీసుకోలే. ఛానల్ కనీసం ఏర్పాటు చేయవలసిన అవసరం ఉన్నది కదా. రేపు వర్షం పడితే ఈ నీళ్ళు ఎటు నుంచి పోవాలి, ఎక్కడ పోవాలి ఈ నీళ్ళని? వెంకటేశ్వర స్వామి దేవాలయం గుండా శ్రీనిలయ కాలనీ నుంచి అక్కడ మహాలక్ష్మి కాలనీ అదంతా దాని గుండా చెరువులోకి వెళ్తుంది. ఒక్క చుక్క పోయే పరిస్థితి లేదు. ఇవాళ పబ్లిక్ అంతా బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు ఇవాళ. కాబట్టి దీనిపైన ఇప్పటికైనా తక్షణమే స్పందించి ఏదైతే నిధులు దీనికి కేటాయించబడిందో, ఈ ట్యాంక్ లైన్కు కేటాయించబడిందో కేటాయించవలసిన దానిని పునరుద్ధరించవలసిన అవసరం ఉన్నది. ఈ ఛానల్ను మళ్ళీ తిరిగి నిర్మాణం చేయవలసిన అవసరం ఉన్నది. అవసరం పడితే అవసరం పడితే కాదు, ఏదైతే అక్రమ నిర్మాణాలే కానీ ఈ ఛానల్ను ఆక్రమించుకొని కట్టిన కట్టడాలే కానీ వెంబడే దీనిని ధ్వం నిర్మూలించవలసిన అవసరం ఉన్నదని మీ అందరి ముఖంగా నేను తెలియపరచుకుంటున్నాను.
పేట్ కార్పొరేషన్ వరద కాలువల నిర్మాణం ఏదైతే ఉందో నిర్లక్ష్యానికి గురైందంటని చెప్పి, భారీ వర్షాలు వస్తే లోతట్టు ప్రాంతాలు ఆ కాలనీవాసులన్నీ జలమయమవుతాయని చెప్పి భారతీయ జనతా పార్టీ నిరసన కార్యక్రమానికి పిలిపిస్తే వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు, మా మహిళా సోదరిమణులు, ముఖ్యంగా పత్రికా విలేకరులు కూడా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వచ్చినందుకు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం ఎక్కడైతే ఈరోజు ఇలవాడ్డ ప్రాంతం ఏదైతే ఉందో అనాదిగా నాదర్గుల్ నుంచి పరిసర ప్రాంతాలు హైదరాబాద్కి వెళ్ళాలంటే ఈ ప్రాంతంలో లోతట్టు ప్రాంతము సింగమోని గండి అని దీనికి ఒక పురాతనమైన పేరుంది. ఈ ప్రాంతంలో నుంచి ఎగువన కురిచే వర్షాలకు నీళ్లు ఈ కింద నుంచి యాభై ఎనిమిది సర్వే నంబర్, యాభై తొమ్మిది, అరవై సర్వే నంబర్ల నుంచి నీళ్లు కింది భాగానికి వెళ్ళిపోయి బడంపేట పెద్ద చెరువు నుంచి మీర్పేట చెరువులకు పోతుంది, అనాదిగా పోతుంది అది. అయితే ఈ అరవయో సర్వే నెంబర్ల మనకు ఎదుర్కొన్నటువంటి ఫంక్షన్ హాల్ నిర్మాణం జరిగింది. అప్పుడు ఈ పోయే వరదకు ఆటంకం ఏర్పడి ఆ పక్కనే ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి ఈ మురుగునీరు, వరద నీరు అంతా పోయింది. అప్పుడు సోదరులు సాక్షి పేపర్లో వచ్చింది, శివ శివ కోనేరులోకి వరద నీరు. ఆ రోజు రెండు సంవత్సరాల క్రితం వచ్చింది. ఆ తర్వాత మేము ఈ వరద నీటికి శాశ్వత పరిష్కారం కోసం చేసినప్పుడు గౌరవ కేటీఆర్ గారిని, ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు, ప్రస్తుత ప్రాతినిధ్యం వహిస్తున్న మేయర్ గారు, ఈ పాలకవర్గం వీళ్ళందరూ కూడా కేటీఆర్ తోటి ఎస్ఎన్డిపి నాలా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో వరద నీటి కాలువలు శాశ్వతంగా నిర్మిస్తామంట చెప్పి ఇక్కడే పక్కకున్నటువంటి ప్లేస్లో అరవై నాలుగు కోట్లకు శిలాఫలకం వేసిరు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో శిలాఫలకం వేసిరు. అక్కడ మేమందరం స్వాగతించినాం దాన్ని. ఆ తర్వాత అనతి కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ వరద కాలువల నిర్మాణంలో వెంకటేశ్వర కాలనీ కానివ్వండి, శివనారాయణపురంలో కానివ్వండి, ఎంబడే కాంట్రాక్టర్లు పిలిచి పది ఫీట్ల లోతు గుంత తీసి మూడు నెలల వరకు వాటి మళ్ళీ మళ్ళీ చూడలే. ఎందుకు అని అంటే ఏదైతే హెచ్ఎండిఏ ఈ వరద నీటి కాలువలకు అరవై నాలుగు కోట్లు ఇచ్చిందో అందులో కార్పొరేషన్ కంట్రిబ్యూషన్ కంపల్సరీ ఉండాలంటే చెప్పి ఒక నిబంధన ఉంది. కాబట్టి ఆ విషయాన్ని సంబంధిత కౌన్సిల్లో మళ్ళీ మాట్లాడినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఫండ్స్ తోటి థర్టీ పర్సెంట్, మిగతా అరవై తొమ్మిది శాతం ఏదైతే హెచ్ఎండిఏ నిధులు ఉన్నాయో అది అప్పు మాత్రమే, అది మనకు వచ్చే గ్రాంట్ కాదు. ఆ అప్పును మళ్ళీ మనం వడ్డీతో సహా మనం ఇచ్చే ట్యాక్సులు ఇవైతే ఏదైతే ఉందో వాటితో వడ్డీతో సహా మరీ చెల్లించే తిరిగి చెల్లించే విధంగా అక్కడ మనకు అరవై నాలుగు కోట్లు శాంక్షన్ అయినాయి. మనం అందరం కూడా స్వాగతించినాం.
ఆ తర్వాత మళ్ళీ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో టెక్నికల్గా తీయకుండా అడ్వాన్స్గా నాలుగైదు కాలనీలలో తీసి మొత్తం పది ఫీట్ల గోతులు తీసి నెలల తరబడి ఉంటే వర్షాలు పడ్డప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న ఒక ఇరవై ఇండ్లు కూలిపోయే దిశకు వచ్చినాయి. అప్పుడు ఆ హృదయ విదారకరమైనటువంటి ఏదైతే ఘటన ఉందో పది ఇండ్ల పొడుగుతా ఫీట్లు సర్కస్ ఫీట్ల లేక ఒకిల్లు దాటి ఒకిల్లుకు ఒకిల్లు దాటి ఒకిల్లుకు వెళ్ళిన సందర్భాలు. ఈ యొక్క ఈ యొక్క ఘటనను అన్ని పత్రికలు దాదాపు ఇక్కడ ఉన్నటువంటి అన్ని పత్రికలు కూడా ఆ రోజు స్పందించినాయి. దీన్ని నెంబడే పూర్తి చేయాలన్నటువంటి సంకల్పాన్ని ఆ రోజు అందరూ కూడా అన్ని పత్రికలు కూడా ముక్తకంఠంగా ఖండించినవి. ఆ తర్వాత కొద్ది రోజులకు సంబంధిత మంత్రి గారు ఎస్ఎన్డిపి నాలాల నిర్మాణంతో విస్తృతమైన పరిష్కారం చెక్కుందంటని చెప్పి మళ్ళీ ఒక యాక్షన్ ప్లాన్ చూపించిన విధంగా మీరు చూస్తున్నారు ఇక్కడ. ఇది రెండు సంవత్సరాల క్రితం గౌరవ మంత్రి గారు ఆ రోజు మీర్పేటను బడంపేటను ఉద్దేశించి శాశ్వత సమస్య పరిష్కారం అవుతుందంట మీరు చెప్పారు. ఇప్పటికీ ఇంతవరకు అయినా కూడా లోన్ ద్వారా వచ్చిన ఎస్ఎన్డిపి నిధులు మన కార్పొరేషన్ నుంచి మన కంట్రిబ్యూషన్ కట్టించినాము. ఈ కింద అల్మాస్గూడలో ఉన్న ఆరు డివిజన్లు, Badangpetలో ఉన్న తొమ్మిది డివిజన్లకు శాశ్వతమైన పరిష్కారం పోయే దిశగా ఈ యొక్క ప్రణాళిక ఏదైతే ఉందో దాన్ని అందరం కూడా స్వాగతించినాం. కానీ మనం ఇలవాడ ప్రాంతానికి కింద ప్రాంతంలో కొంత పని చేసి పై ప్రాంతంలో కొంత పని చేసి ఈ మధ్యలో ప్రాంతాన్ని మొత్తం వదిలిపెట్టి ఎందుకు నిర్లక్ష్యం అని అడుగుతున్నాను నేను. నిధులు లేక కాదు కదా, నిధులు ఉన్నాయి, మీ కౌన్సిల్లో తీర్మానం చేసిర్రు, మనకు లోన్ ఇవ్వడానికి హెచ్ఎండిఏ వాళ్ళు ముందుకు వచ్చిర్రు. ఉన్న కారణం ఏంటి అని అంటే ఈ మధ్య ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ రెండు స్థలాల మధ్య వివేదాస్పదమైన నిర్ణయం ఉన్నది. అక్కడ సంబంధిత మేయర్ గారు దీని మీద వెంటనే స్పందించాలి కదా. మరి ఈ ఫండ్ అభివృద్ధి కార్యక్రమం పూర్తి నాలాల పని అంతా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత గౌరవ మేయర్ గారి మీద ఉంది కదా. దానికి ఏం చేస్తున్నారు ఈరోజు అని అంటే ఇరిగేషన్ అధికారులు వచ్చి ఇక్కడ నాలా దూకించిపోయినట్టు అధికార వర్గాల అంచనా. తర్వాత ఎంఆర్ఓ గారు కూడా ఈ ప్రాంతంలో ఈ సర్వే నెంబర్లో ఎక్కడి నుంచి నాలా పోతుందని స్కెచ్ చేసి ఇచ్చారు అని అధికారులు అంటారు. ఉన్నదంతా ఎక్కడుందంటే Badangpet కార్పొరేషన్ చైర్మన్ మేయర్ గారు, కమిషనర్ గారు దీనిని యుద్ధ ప్రాతిపాదికను స్టార్ట్ చేయాలి. ఈ నిర్లక్ష్యానికి ఎవరు బాధ్యులు? ఎన్ని సంవత్సరాల నుంచి చేసినా కూడా ఈ పైనున్న కాలనీలకు రేపు ఎవరు బాధ్యులు? ఈ రోజు కనుక అకాలమైన భారీ వర్షం పడితే రేపు అందరూ కూడా ఈ నిర్లక్ష్యం వహించిన వాళ్ళు అందరూ కూడా పరామర్శించడానికి వస్తారు. ఈ పరామర్శించడానికంటే మొదలు ఈ యొక్క శాశ్వతమైన పనికి చెప్పాలంటే చెప్పి అంటున్నారు. గౌరవ మేయర్ గారికి మీ ద్వారా నేను ఒక సూచన చేస్తున్నాను. ఈ కార్పొరేషన్లో గతంలో అధికారులు చేసినటువంటి పనికి గాను స్వచ్ఛ భారత్లో ఒక పురస్కారం వచ్చింది అని మనందరికీ తెలుసు కదా. ఒక సంస్థకు పురస్కారం తీసుకున్నప్పుడు ఎట్లయితే నువ్వు ఆనందంగా వెళ్ళి స్టేజీల మీద పురస్కారాలు తీసుకున్నావో, మరి జరగని పనులకు తిరస్కారాలు కూడా ఉంటాయి కదా. మరి జరగని పనులకు ఎవరు బాధ్యత వహించాలి? ప్రథమ పౌరురాలు మేయర్ గారే బాధ్యత వహించాలి. ఒక ఎనిమిది రోజులు టైం ఇస్తున్నాం మేము. దీని మీద పత్రికాముఖంగా నేను చెప్తున్నాను, నేను మేయర్ గారికి ఒక ఎనిమిది రోజుల తర్వాత మీరు కనుక ఈ సమస్యను ముందుకు ఇట్లనే ముందుకు తీసుకోకపోతే, దీన్ని పరిష్కారం చూపెట్టకపోతే కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ బడంగ్పేట్ కార్పొరేషన్ మొత్తం కూడా తెలిసే విధంగా మేము చేస్తామంటని చెప్పి హెచ్చరిస్తున్నాము. భారత్ మాతాకి జై.
Sorry ass D J.